వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి జగదత్తి మండలం నారాయణపురం గ్రామంలో ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన కావలి శాసన సభ్యులు దగమాటి వెంకటకృష్ణారెడ్డి ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న గ్రామస్తుల కోరికను తీర్చిన ఎమ్మెల్యే కావలి నుంచి దగదత్తి మండలం నారాయణపురం అనంతపురం దామవరం మీదుగా నెల్లూరుకి వెళ్లే ఆర్టీసీ బస్సును సోమవారం కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు బస్సు ఎక్కి టికెట్ తీసుకుని కార్యకర్తలు గ్రామస్తులతో కలిసి బస్సులో ప్రయాణించిన ఎమ్మెల్యే అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న మారుమూల గ్రామాలకు సైతం బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని దీన్ని ప్రజలు విద్యార్థులు రైతులు సద్వినియోగం చేసుకుని ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలని ఎమ్మెల్యే కౌరారు దగదత్తి మండలం అనంతపురం నారాయణపురం దామారం సంబంధించినటువంటి ప్రజలు చాలా సంవత్సరాలుగా ఆర్టీసీ సౌకర్యం వాళ్ళ గ్రామానికి లేని కారణాన వాళ్ళు కావలికి రావడానికి కానీ లేదా నెల్లూరు పోవడానికి కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఆర్టీసీ బస్సు మా గ్రామానికి రావాలి మేమందరం కూడా రైతు కుటుంబీకులం మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు అయిన మేము అదేవిధంగా మా పంటకు సంబంధించినటువంటి వాటిని నెల్లూరుకు కానీ కావలికి కానీ చేరవేసుకోవడంలో ఆటోల మీద ఆధారపడాల్సి వస్తుంది మాకు అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయని తెలియజేసిన మీదట వారికి కావలి డిపోకి సంబంధించినటువంటి ఒక బస్సును కావల నుంచి స్టార్ట్ అయ్యి అనంతవరం నారాయణవరం దామారం మీదుగా దగ్గత్తి మీదగా సున్నబట్టి దగ్గరకు వచ్చి నెల్లూరుకి వెళ్ళేటట్టు రూటు వేస్తే ఒక పక్క ఆర్టీసీకి ఆర్థికంగా ఈ ప్రజలందరికీ సౌకర్యవంతంగా అందరికీ ఆమోదంగా ఉంటుందనే ఆలోచనతో కావలి ఆర్టీసీ డిపో మేనేజరు వాళ్ళ సిబ్బంది కూడా సర్వే చేసుకొని అన్ని రకాల అనుకూలమైనటువంటి ప్లేస్ అని చెప్పి ముందుకొచ్చి రైతుల కోసం ఈ గ్రామ ప్రజల కోసం ఆర్టీసీ బస్సును ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది ఇది అన్నీ కూడా ప్రజలకి అన్ని విధాల ఉపయోగకరమైనటువంటి రహదారిగా ఇది ఉంది తప్పకుండా ఇది ఆర్టీసీకి ఆర్థిక లాభాన్ని తెచ్చిపెడుతూనే ప్రజలకి మెరుగైన సౌకర్యంలు అందే విధంగా కూడా ఉండబోతున్నాయని కూడా ఆశాభావం వ్యక్తపరుతున్నాం ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి మీ పిల్లలను కూడా ఆర్టీసీ బస్సు నడిపే రూట్లోనే స్కూల్స్లో చేర్చినట్లయితే వాళ్ళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వాళ్ళు కూడా చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది ఇంకా ముఖ్యంగా రాబోయే రోజులలో ప్రతి మహిళ కూడా బస్సులో ఉచితంగా వెళ్ళేటువంటి పథకానికి నాంది పలకబోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరలోనే ఉచిత బస్ పాస్ విధానంతో మహిళలందరినీ గమ్యానికి చేర్చే కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి ఆ సమయంలో ఆర్టీసీ బస్ ఈ విధంగా తిరగటం వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా ఆశిస్తున్నా ఇంకా కూడా వివిధ ప్రాంతాలకి ఆర్టీసీని మెరుగైన విధానంలో ముందుకు తీసుకుపోయే దాంట్లో తప్పకుండా కృషి చేస్తామని ప్రజానికి నేను తెలియజేస్తున్నా నా పేరు అశోకు మాది నారాయణపురం గ్రామం ఇక్కడ మాకు రైతుల వారీగా పంటలు పండించుకొని నానా ఇబ్బందులు పడతా కూరగాయలు వేసుకుందానికి కూడా సౌకర్యం లేక ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ అడిగినా ఎటువంటి స్పందన లేదు ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అన్నారు కానీ మా ఎమ్మెల్యే గారు ఒక లెటర్ పెట్టంగానే దాన్ని పదిగా ఇది పంపించి మేనేజర్ని కానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ పంపించి దీన్ని ఏందో సాల్వ్ చేయమనగానే వాళ్ళు వచ్చి అడిగారు సార్ మాకు కావల నుంచి నారాయణపురం దామవరం అనంతవరం మూడు గ్రామాలు కలుస్తాయి ఒక బస్సు ఇట్లాగా నెల్లూరుకి వెళ్ళిపోతుంది మూడు సార్లు రావాలి సార్ మళ్ళీ నెల్లూరు నుంచి దా దామవరం అనంతవరం నా నారాయణపురం గ్రామకు బస్సు రావాల్సిందిగా కోరుతున్నాము ఇదే అనగానే ఎమ్మెల్యే గారు తక్షణమే సంధించి దగ్గుమాడి వెంకటకృష్ణారెడ్డి గారు ఎంతో దయా హృదయంతో మాకు దయచూపి చాలా సహాయం చేశాడు ఇంతకుముందు ఈ బస్సు లేక హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ స్కూల్ కాలేజీకి వెళ్ళాలన్నా వాళ్ళ కాలేజీ విద్యార్థులు వెళ్ళాలన్నా కానీ ఉదయాన్నే బస్సు లేదు చాలా అగసాట్లు పడుతున్నాము హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం బస్సు వచ్చేదానికి లేక రోడ్లో దిగాలి మాకు ఐదు కిలోమీటర్ల దూరం ఆటోలు ఉండవు కానీ ఇది ఎంతో శుభ పరిణామం మా ఎమ్మెల్యే గారికి రుణం రుణం తీర్చుకోలేనంత సంతోషంగా ఉంది చాలా ఇదిగా ఉంది ధన్యవాదాలు తెలుపు దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక ప్రాథమిక చికిత్స కలదు ముఖ్య గమనగా మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ Double six five six seven six Mario zero eight six two six two four five one six